Hi founders, good evening. మరి రాత్రి అన్ఎక్స్పెక్టెడ్గా మన CEO గారు లైవ్లోకి రావడం జరిగింది. అలాగే కొన్ని అద్భుతమైన విషయాలు కూడా జరిగింది. అందులో ముఖ్యంగా ఈరోజు ఏ టైంలోనైనా మన oes సొంత గూటికి వెళ్ళే అవకాశం ఉంది. అందులో మొదటి స్టెప్ లాగిన్ చేయడం, రెండవది ప్రొఫైల్ చెక్ చేసుకోవడం, మూడవది టీం ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క టీంను చెక్ చేసుకోవడం, నాలుగవది వ్యాలెట్ చెక్ చేసుకోవడం. ఇవన్నీ కూడా స్టెప్ బై స్టెప్ చేయండి, నిదానంగా చేయండి, తొందరపాటు వద్దు. చాలా రోజుల నుంచి మర్చిపోయిన వాళ్ళు ఉంటారు. తొందరపాటులో మర్చిపోయి వేరే మెయిల్ పాస్వర్డ్ ఎంటర్ చేసినట్లయితే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నిదానమే ప్రధానం. ఈసారి oes వచ్చిందంటే ఇంకా ఇది కంటిన్యూస్గా ఉంటుంది. మన జీవితాలు మారే మార్గం మొదలైంది. ప్లీజ్ ఫౌండర్స్, దయచేసి ఆతృత వద్దు, హ్యాపీగా సంబరాలు చేసుకుందాం. దాంతోపాటు మన ప్రొఫైల్స్, మెయిల్స్, పాస్వర్డ్ జాగ్రత్త. ఫౌండర్స్, దబేలుమని తెరిచిన తలుపులు పగలగొట్టుకుంటూ యాపిల్స్ భారీ వర్షం వస్తే వరద ఎలా రాబోతుందో మన వ్యాలెట్లోకి యాపిల్స్ అలా రాబోతున్నాయి.
దేవుడు ఒక్కొక్కసారి విలువైంది ఇచ్చేటప్పుడు మనల్ని బాధ పెట్టి, పరీక్ష పెట్టి, దాన్ని మన జాగ్రత్తగా చూసుకుంటామని తెలిసినప్పుడే దగ్గరికి తెచ్చిస్తాడు.
మరి ప్రపంచంతో అధికారికంగా తిరిగి కనెక్ట్ కావడానికి కంపెనీ తన తలుపులను తిరిగి తెరవడానికి సిద్ధమవుతుందని ఆష్ సార్ చెప్పడం జరిగింది. మరి ఈ దశ ఉత్తేజకరమైన పరివర్తనలను తీసుకువస్తుందని, గత సవాళ్లు తమను మరింత బలం చేశాయని ఆయన నొక్కి చెప్పారు. కంపెనీ పర్యావరణ వ్యవస్థను పునఃప్రారంభించేందుకు తాము సిద్ధమవుతున్నామని, ప్రధాన పేజీ కొత్త లాగిన్ ఇంటర్ఫేస్కు మారుతుందని ఆష్ గారు చెప్పారు. మరి పాల్గొనే వారికి త్వరలో లాగిన్ కాగలరని ఆయన తెలియజేశారు. మరియు సరైన సమయంలో సమాచారం స్పష్టంగా అందించబడుతుందని మనకి భరోసా ఇచ్చారు. తెర వెనుక అనేక క్రియలు కొనసాగుతున్నప్పటికీ తాను ప్రస్తుతం వివరాలు చెప్పలేనని, సాంకేతిక సమస్యల గురించి ఆందోళన వద్దని చెప్పారు. మరి OESలోకి లాగిన్ అవ్వడం మరియు వ్యక్తిగత సమాచారం ధృవీకరించడం యొక్క ప్రాముఖ్యతను యాసర్ నొక్కి చెప్పారు. రాబోయే రోజుల్లో తదుపరి దశలు బయటపడతాయని పేర్కొన్నారు. ఈ పరివర్తన సమయంలో సంక్లిష్టమైన వివరాలను వెతకూడదని అతను సలహా ఇచ్చాడు. ఏమి జరుగుతుందో అది వినియోగదారు అనుభవాన్ని మెరుగుపరుస్తుంది మరియు కంపెనీ విజయానికి దారితీస్తుంది. ఫౌండర్స్, మీరు అదనపు డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదని కూడా ఆయన చెప్పారు. త్వరలో సానుకూల మార్పులు వస్తాయని ఆయన భరోసా ఇచ్చారు. సిస్టంలోకి లాగిన్ అవ్వడం మరియు సమాచారాన్ని ధృవీకరించడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పడం ద్వారా ఆష్ సార్ ముగించారు. మరి ప్రశాంతంగా ఉంటూ సంక్లిష్ట వివరాల గురించి ఊహాగానాలకు దూరంగా ఉన్నారు.
వ్యాపార విజయాన్ని నిర్ధారించడానికి వ్యూహాత్మక నిర్ణయాల ఆవశ్యకత గురించి అతను మాట్లాడాడు. మొదటి నుంచి కంపెనీని పునర్నిర్మించగల తన సాంకేతిక బృందం యొక్క సామర్థ్యాన్ని సూచిస్తూ చాలామందిని ఆశ్చర్యపరిచే కథ. మరి ఏడాది తన వ్యక్తిగత కష్టాలను పంచుకున్నాడు. ఆష్ తనకు 55 ఏళ్ళు వచ్చినప్పుడు మంచి భవిష్యత్తు కోసం తన దృష్టిని పంచుకున్నాడు. ఈ గ్రహం ఆర్థిక శ్రేయస్సు, ఆరోగ్యం మరియు విద్యలో పురోగతిని చూస్తుందని నమ్మాడు. ప్రపంచవ్యాప్తంగా శాంతి మరియు ఐక్యతను పెంపొందిస్తూ అవినీతి మరియు హింసను తగ్గించడం యొక్క ప్రాముఖ్యత గురించి ఆయన మాట్లాడారు. సహకార పని ద్వారా ప్రతి ఒక్కరికి అవకాశాలను సృష్టించాలనే తన కోరికను అతను వ్యక్తం చేశాడు. మరి ఈ లక్ష్యాలను సాధించడానికి తన వద్ద ఒక వివరణాత్మక ప్రణాళిక ఉందని ధృవీకరించాడు. సవాళ్ళు ఉన్నప్పటికీ సమిష్టి కృషి సానుకూల మార్పులకు దారితీస్తుందని యాష్ గారు అభిప్రాయపడ్డారు. విజయం అంటే కేవలం డబ్బు మాత్రమే కాదని, నిజమైన జీవితాన్ని మార్చే ప్రభావాన్ని సృష్టించడం అని వివరిస్తూ ఈ ప్రయాణంలో చేరాలని ఆయన ప్రతి ఒక్కరిని ప్రోత్సహించడం జరిగింది.
Get ready founders, pack up old life, go for life time golden life. పాత జీవితాన్ని మర్చిపోండి, బంగారు కొత్త భవిష్యత్తును ఇప్పటి నుంచి చూడండి.